గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ అలాగే గ్లోబల్ గ్రేస్ ఫౌండేషన్ సంయుక్తంగా క్యాన్సర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ని యుఎస్ఏలోని ఏడు ప్రదేశాల్లో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ సందర్భంగా న్యూజెర్సీలో విశేష స్పందన వచ్చిందని Guinness Book record holder doctor Chinnababu తెలిపారు. ఈ కార్యక్రమంలో తానా సభ్యులు కూడా పాల్గొని ప్రోత్సహించారు.
ఆరోగ్యమే మహాభాగ్యము అని ప్రతి ఒక్కరికి ఆ భాగ్యాన్ని కల్పిద్దాము అని చెప్పి prevention is better than cure అని ఒక కాన్సెప్ట్ తోటి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్, దాని గ్లోబల్ గ్రేస్ foundation కూడా ఆ హెల్త్ అనే ఒక ఇంపార్టెన్స్ ని పెంపొందిస్తూ the famous Guinness Book of World Record దీనిపై లార్జెస్ట్ స్క్రీనింగ్ ఆఫ్, అది కూడా క్యాన్సర్ ని ప్రివెంట్ చేసే స్క్రీనింగ్ ని, దాంట్లో Guinness Book of World Record వచ్చిన డాక్టర్ చిన్నబాబు గారు ఇక్కడే ఉన్నారు.
I am a healthcare
అండ్ ఆయన స్టార్ట్ చేసిన ఈ ఫౌండేషన్ ఇప్పుడు యుఎస్ఏలోని పార్సిపెన్ని న్యూ జెర్సీలో వాళ్ళు ఇవాళ ఒక ఈవెంట్ చేస్తూ the Joy of grace అని చెప్తూ, అండ్ వీళ్ళు ఎలాంటి విషయాలు అండ్ ఎంత మంచి విషయాలు చేస్తున్నారు అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, లేకుంటే కనుక థ్రోట్ క్యాన్సర్, వీటన్నిటిని ప్రివెంట్ చేయడానికి వీళ్ళు స్టార్ట్ చేసిన ఫౌండేషన్ పైనే. అండ్ ఇక్కడ ఈ ఈవెంట్ జరుపుకుంటూ ఇప్పుడు ఆయనతో ఒకసారి మాట్లాడి తెలుసుకుందాము ఈ ఈవెంట్ యొక్క key events and key points ఏంటిది అని చెప్పి. ఆ, చిన్నబాబు గారు, ఆ, నమస్తే అండి.
హలో, నమస్తే.
సో మన గ్లోబల్ ఆడియన్స్ కి మీరు ఎక్కడో చిన్నప్పుడు మీరు చదువుకున్న కాలేజ్ నుండి నవోదయ నుండి చదువుకొని మీరు అక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ వరకు వచ్చిన మీ జర్నీని బుక్ లాంచ్ తో పాటుగా అండ్ ఈ ఫౌండేషన్, ఈ జాయ్ ఆఫ్ సర్వింగ్ గురించి మాకు ఏం చెప్పగలుగుతారు మీరు ఇప్పుడు?
మన ఈరోజు న్యూజెర్సీలో చాలా అద్భుతంగా ఉందండి. ఇప్పటికి ఆల్రెడీ వన్ వీక్ మొత్తం ప్రతి అమెరికాలో ఆల్మోస్ట్ సెవెన్ ప్లేసెస్ లో ఈ యొక్క జాయ్ ఆఫ్ సర్వింగ్ గురించి మాట్లాడటం జరిగింది. ఆ మరి న్యూజెర్సీలో చాలా విశేషమైన స్పందన వచ్చింది. అనే అందరూ వచ్చారు. అనేక అంటే చాలా బ్యాక్గ్రౌండ్స్ నుంచి పీపుల్ వచ్చారు ఇక్కడికి. అంటే ఒక సమాజానికి తిరిగి మనం ఏమి ఏ విధంగా ఇవ్వగలం, మన సమయం కావచ్చు, లేకపోతే మన టాలెంట్ కావచ్చు, తిరిగి మన పుట్టిన ఊరికో మన దేశానికి మనం ఏమి ఇవ్వగలము అనేటువంటి ఒక గొప్ప స్పందన ఇక్కడ కనబడతా ఉంది. పీపుల్ are motivated, driven అనమాట. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ యొక్క ప్లాట్ఫామ్ లో రావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే గ్రేట్ సపోర్ట్, అంటే మనం అందరం కలిసి క్యాన్సర్ తరిమి కొడదామనే ఒక నినాదం న్యూజెర్సీలో ఇక్కడ ఈ యొక్క డయాస్పోరా అంతా ఇవ్వడం అనేటువంటి చాలా హ్యాపీగా ఉంది.
ఫెంటాస్టిక్ అండి. అండ్ మీకు Guinness Book of World Record వచ్చింది కదా, సో ఆ వచ్చినప్పుడు స్టార్ట్ చేసారు ఈ ఫౌండేషన్, లేకుంటే ఈ థ- ఈ ఫౌండేషన్ యొక్క థాట్ ఎప్పుడు వచ్చింది మీకు?
ఆ, ఈ ఫౌండేషన్ ప్రారంభించిన ఒకటే ఒకటి కారణం ఏంటంటే, క్యాన్సర్ ని లేట్ స్టేజ్ లో ఒక మహేష్ అని ఒక అబ్బాయిని డయాగ్నోస్ చేసి అతనికి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా అతను కోలుకోలేకపోయాడు. సో ఆ యొక్క కుటుంబం యొక్క బాధను చూసినప్పుడు క్యాన్సర్ ని ముందు దశలో కనుక్కోవాలి, లేకపోతే రాకుండా ఉండాలి అంటే ఈ యొక్క వ్యసనాలు మారాలి. పొగాకు సేవించడం, పొగ త్రాగటం కానీ, పొగ నమలటం కానీ పొగాకు. సో ఇది ఆపితే నలభై శాతం క్యాన్సర్ రాకుండా ఉంటాయి. సో ఇలాగ జీవన శైలి ఈ మధ్యలో మారటం వల్ల క్యాన్సర్ సంఖ్య పెరుగుతుంది. దీన్ని మనం అరికట్టాలి, నివారించాలి, దీన్ని తరిమి కొట్టాలి ఒకే ఒక ఉద్దేశంతోనే గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ప్రారంభించబడింది. ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అయిపోయింది ఇప్పటికే.
గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ ని గ్లోబల్ గ్రేస్ ఫౌండేషన్ లా చేస్తున్నాం కదా, సో ఇది వరల్డ్ వైడ్ గా ఏ విధంగా పీపుల్ కాంట్రిబ్యూట్ చేస్తున్నారు అనుకుంటున్నారు?
ఆ, చిన్న ఉదాహరణ చెప్పాలంటే ఏంటంటే, ఇందాక మనం అనుకున్నట్టు క్యాన్సర్ స్క్రీనింగ్ మా విలేజ్ లో చేసిన తర్వాత మేము మళ్ళీ మా పిల్లలు అందరూ ఇన్వాల్వ్ అయ్యారు. సో మా అమ్మాయి ఏంటంటే ఇప్పుడు ట్వెల్త్ గ్రేడ్. సో తను ఏంటంటే దాని నుంచి ఇదయ్యేసి లోకల్ గా ఏంటంటే తెలుగు association of greater Delaware valley వచ్చి ఇప్పుడు సురేష్ గారు వాళ్ళ టీము, లవ గారు వీళ్ళందరూ లీడర్షిప్ లో ఉన్నారు. వాళ్ళందరూ ఆపర్చునిటీ ఇస్తే పిల్లలు, వాళ్ళ పిల్లలు, మా పిల్లలు వీళ్ళందరూ కలిసి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఒక యూత్ గ్రూప్ గా ఏర్పడి వాళ్ళు సమ్మర్ లో ఏంటంటే ట్యూటర్, సమ్మర్ ట్యూటరింగ్ అని చెప్పి math sessions for all the high schoolers and middle schoolers చేసి ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళు seventy five hundred seven thousand five hundred dollars ఈ గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ కి డొనేట్ చేస్తున్నారు. ఆ విధంగా కూడా మోటివేట్ అవుతున్నారు జనాలు.
Grace Health, global Grace Health చేయడానికి అంత దాని వంతుగా తానా Telugu Association of North America వాళ్ళు వాళ్ళ వంతు వాళ్ళ సపోర్ట్ తెలియచేస్తూ అండ్ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఇప్పుడే తెలుసుకుందామా? హాయ్ అండి.
నా పేరు సుధీర్ చంద్ అండి. ఆ, నేను New Jersey రీజనల్ కోఆర్డినేటర్ని. అలాగే మా యూత్ కోఆర్డినేటర్ శ్రీనివాస్ చెరుకూరి గారు అండ్ మా ఫౌండేషన్ నుంచి శ్రీనివాస్ ఓరెంట్ గారు అండ్ సతీష్ మేకా గారు, అలాగే తానా వాలంటీర్ దశరథ్ గారు, అందరం ఇక్కడికి వచ్చి డాక్టర్ చిన్నబాబు గారికి ఆ, grace foundation, global grace cancer foundation తరఫున ఇక్కడ క్యాంపెయినింగ్ చేయడానికి, అలాగే తానా తరఫున ట్వంటీ వన్ నుంచి ట్వంటీ త్రీ వరకు మేము more than hundred and thirty cancer screening camps through global ద్వారా, అలాగే సతీష్ గారి కోఆర్డినేషన్ దానికి ఎంతో బాగా చేసి ఆ రోజు ఆ- ఆ నూట ముప్పై క్యాంపులు విజయవంతం అవడానికి సతీష్ గారి పాత్ర ఎంతో ఉంది ఇక్కడ ముఖ్యంగా. అలాగే శ్రీనివాస్ ఓరుగంటి గారు, అలాగే విద్యా గారపాటి గారు మెయిన్ దీనికి ఆ క్యాంప్స్ కానీ వాటికి కానీ మెయిన్ ఫైనాన్షియల్ గా కానీ కోఆర్డినేషన్ కానీ ఇండియాలో కానీ ఇక్కడ కానీ ఆయన ఎంతో బాగా కోఆర్డినేట్ చేసి చేశారు.